చిద్గురు గీత సభ్యులకి, క్రియాయోగ సాధకులకి నా శుభాకాంక్షలు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర. ఈరోజు ఒక వినూత్నమైనటువంటి అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ద్వారా మన హిందూ సంస్కృతి, సనాతన ధర్మం ఎంత విశేషమైనదో, ఎంత విశిష్టమైనదో, ఎంత గొప్పదో మీరు అర్థం చేసుకుంటారు. మన హిందూ సంస్కృతిలో ఒక ఆచారాన్ని మనం ఎప్పుడూ ఆచరిస్తూ ఉంటాం. ఆ ఆచారం మీద ఎంతో మంది వ్యతిరేకమైనటువంటి మాటలు, ప్రతికూలమైనటువంటి అంశాలని లేవదీస్తూ ఉంటారు. ప్రతి ఆచారం గొప్పదే అయినప్పటికీ ఏది ఆచారం, ఏది అనాచారం అనేది ముందుగా మనం అర్థం చేసుకోవాలి. అది తెలియకపోవడం వల్ల పూర్తి స్థాయి హిందూ సంస్కృతిని, పూర్తి స్థాయి హిందూ ధర్మాన్ని, సనాతన సంస్కృతిని వేలుపెట్టి చూపించే విధంగా కొందరు మాట్లాడతారు. శాస్త్ర సమన్వయం కాని ఆచారం, శాస్త్ర సమన్వయాన్ని సరిగా చేసుకోకపోవడం వల్ల చేసే ఆచరణ అది మూఢాచారంగా, మూఢనమ్మకంగా మనం చెప్పవచ్చు. శాస్త్రాన్ని సమన్వయం చేసుకొని, శాస్త్రాన్ని సరిగా సమన్వయం చేసుకొని కనుక మనం ఆచరించినట్లయితే దాన్ని సదాచారంగా మనం తీసుకోవాలి. అంతేగాని ఇది ఇది మూఢాచారం కాబట్టి శాస్త్రం తప్పు, హిందూ సంస్కృతి తప్పు అనకూడదు. శాస్త్రాన్ని నీవు అక్కడ సరిగ్గా సమన్వయం చేసుకోకపోవడం వల్ల, సరి అయినటువంటి ఆచరణ నువ్వు చేయకపోవడం వల్ల అది మూఢాచారం అయ్యిందే తప్ప శాస్త్ర దోషం ఇక్కడ ఏమీ ఉండదు అనేది ముందుగా మనం అందరం అర్థం చేసుకోవాలి. అటువంటి ఆచారాలలో ఒక ఆచారాన్ని మేము ముందుకు ఆవిష్కరించే ప్రయత్నం చేస్తాం. సూర్యగ్రహణం. సూర్యగ్రహణం అనేది మనకు ఒక ఆచారం. సూర్యగ్రహణం రోజు, సూర్యగ్రహణం ముందే పట్టు స్నానం అని, సూర్యగ్రహణం తర్వాత విడుపు స్నానం అని, ఆ రోజు ఉపవాసాలని, ఆ రోజు ఆహార పదార్థాల పైన చక్కగా ఆ రోజు సూర్యగ్రహణంలో ఉండేటటువంటి ఆహార పదార్థాలను తీసుకోకూడదని, ఇటువంటివి ఎన్నో నమ్మకాలు, విశ్వాసాలతో మనం ఆ రోజును గడుపుతూ ఉంటాం. మరైతే ఈ సూర్యగ్రహణం పైన నాస్తికవాదులమని, మేము హేతువాదులమని, ఈ అజ్ఞాన వేదికలు అనేటటువంటి కొందరు, సూర్యగ్రహణం అనేది సృష్టిలో సహజంగా జరిగేదే కానీ అందులో ఏ విధమైనటువంటి ప్రాధాన్యత లేదు అని చెప్పి నోటుకు వచ్చినట్టుగా వారి యొక్క ఆఫ్ నాలెడ్జ్ని ప్రకటిస్తూ ఉంటారు. ఇదే తంతు కదా అని చెప్పి ఈ న్యూస్ ఛానల్స్ వారిని ఇంటర్వ్యూకి పిలిపించి వారు వారంత జ్ఞాన భాండాగారాలు ఎవరు లేరన్నట్టుగా వారిని ఇంటర్వ్యూస్ చేయడం, వారిగా వారి సోదిని ప్రజానీకానికి విన్నవించడం. ఈ తంతులో భాగంగా ఇక కామెంట్స్ వర్గం అనేది ఒకటి ఉంటుంది, అది ఉద్యమిస్తారు. వీరు ఎక్కడి నుండి వస్తారో, వీరు ఏ విధంగా ఎందుకు కామెంట్ చేస్తారో తెలియని వ్యవస్థ అయినప్పటికీ ఖాళీగా కూర్చోవడం ఎందుకులే అని చెప్పి కామెంట్స్ చేస్తుంటారు. ఆహా అద్భుతం, ఇప్పటి వరకు మాకు తెలియదు అని చెప్పి కామెంట్ చేస్తుంటారు. ఇవన్నీ చూసిన మనకి ఆ నిజమేనేమో అనిపిస్తుంటుంది. సో సరే, ఆ తంతుతోనే మీరు ఈ రామాయణం నిత్యం జరిగే రామాయణమే. రామాయణంతో ఎందుకు పోల్చానంటే పొరపాటు అనుకోవద్దు, ఎందుకంటే విసుగు విరామం లేకుండా మనం రోజు జరుపుతున్నటువంటి అంశమే కాబట్టి రామాయణంతో పోల్చాను. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే అంశం మీకు ఆనందాన్ని ఇస్తుంది, మీ ఆలోచన విధానాన్ని మారుస్తుంది, హిందూ సంస్కృతి పట్ల, హిందూ సనాతన సాంప్రదాయాల పట్ల ఒక గౌరవాన్ని, ఒక మంచి ఉద్దేశాన్ని మీకు అందించడానికి ఈ వీడియో పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది. ముందుగా సూర్యగ్రహణం అంటే మనం ఏం చెప్పుకుంటాం? పురా పౌరాణిక ఘట్టంలో ఏముంటుంది? రాహువు కేతువు అనేటటువంటి రాక్షసులు ఉన్నారు. వారు ఏం చేస్తారు? సూర్యుణ్ణి గ్రహిస్తారు. అలా సూర్యుణ్ణి గ్రహించడం ద్వారా సూర్యగ్రహణం అని, చంద్రుణ్ణి గ్రహించడం ద్వారా చంద్రగ్రహణం అని మనం చెప్పుకుంటామనేది కదా పౌరాణిక ఘట్టం చెప్పింది. ఇప్పుడు ఆ విధంగా ఒక పౌరాణిక ఘట్టం నీకు చెప్పడం ద్వారా నీకేమనిపిస్తుంది? నిజంగా అక్కడ నిజంగా రాక్షసులు ఉంటారా అనే ఆలోచన వస్తుంది. మరి సూర్యగ్రహణం ఎలా జరుగుతుంది అనేటటువంటి ఆలోచనలు కలుగుతాయి. సూర్యగ్రహణం ఎలా జరుగుతుందో తెలుసుకోవాలి అనేటటువంటి జిజ్ఞాస కలుగుతుంది. వాస్తవ తత్వాన్ని నువ్వు కంపల్సరీ తెలుసుకోవాలనేటటువంటి ప్రేరణ ఆ విధమైనటువంటి పౌరాణిక ఘట్టం నీకు అందిస్తుంది. నువ్వు వాస్తవ తత్వాన్ని తెలుసుకుంటావు. సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, భూమిని మూడు పెట్టి ఓకే సూర్యగ్రహణం అంటే భూమి భూమికి సూర్యుడిని కనపడనీయకుండా చంద్రుడు అడ్డు రావడం వల్ల జరిగింది, అలాగే భూమి యొక్క నీడ పడ్డం వల్ల చంద్రుడు కనపడట్లేదు అనేటటువంటి ఒక వాస్తవ తత్వాన్ని నువ్వు తెలుసుకోవడానికి ఈ పౌరాణిక ఘట్టం నీకు ఉపయోగపడలేదా? అదే ఆ పౌరాణిక ఘట్టమే నీకు లేకపోతే సూర్యగ్రహణం గురించి తెలుసుకోవాలి అనేటటువంటి సైంటిఫిక్ టెంపర్ నీకు ఎలా కలుగుతుంది?
ఈ విధమైనటువంటి ప్రేరణ నీకు కలిగించడం కోసం, జ్ఞానాన్ని తెలుసుకోవాలి అనేటటువంటి తపన నీకు కలిగించడం కోసం ఈ పౌరాణిక ఘట్టం నీకు ఉపయోగపడలేదా? ఈ ఆచారం నిన్ను ప్రేరేపించలేదా? ఇది ఒక ప్రయోజనం. అలాగే రెండవది, సూర్యుడు మనకి ఆరోగ్య ప్రదాత, ఆయుష్ని ఇచ్చేటటువంటి ఒక అమూల్యమైనటువంటి అంశం సూర్యుడు మనకి. అటువంటి సూర్యుడు సంగ్రహింపబడినప్పుడు, గ్రహింపబడినప్పుడు ఒక మనిషే నీకు సహాయం చేస్తే ఒక మానవత్వంగా నువ్వు ఓదారుస్తావు కదా, ఒక బాధపడతావు కదా. అదే విధంగా సూర్యుడు నీకు ఇంత ఇస్తున్నప్పుడు సూర్యుడు గ్రహింపబడ్డాడు కాబట్టి, గ్రహణం కాబట్టి ఆ రోజు నువ్వు ఉపవాసం ఉంటావు, ఆ రోజు నువ్వు బయటికి వెళ్ళవు, ఆ రోజు నువ్వు ఏ విధమైనటువంటి ఆహారం తీసుకోకుండా ఒక రకమైనటువంటి స్థితిలో నువ్వు ఉంటున్నావు అంటే ఈ విధమైనటువంటి ఆచారం నీ నీలో నిద్రాణమై ఉండేటటువంటి మానవత్వాన్ని మేల్కొల్పదా? సాటి మనిషికి, సూర్యుడికే అలా జరిగితే నువ్వు ఇలా ప్రవర్తించినప్పుడు, సాటి మనిషికి ఏదన్నా అపాయం జరిగినప్పుడు నువ్వు స్పందిస్తావు, నువ్వు చేయగలిగే ప్రయత్నం, నువ్వు వంతు చేయగలిగే సహాయాన్ని నువ్వు చేయడానికి ఈ ఆచారం నీకు ఉపయోగపడలేదా? ఇది రెండో విధమైనటువంటి ప్రయోజనం. నీ మానసిక తత్వాన్ని బలం చేస్తుంది. సాటి మనిషికి నువ్వు సహాయపడాలనేటటువంటి మానవత్వాన్ని పెంపొందింపజేయడమే రెండవ ప్రయోజనం. ఇకపోతే మూడవ ప్రయోజనం, సూర్యుడు ఎలా అయితే గ్రహింపబడ్డాడో ప్రతి జీవితంలోనూ, ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఏదో ఒక సమయంలో మనం కూడా ఏమీ చేయలేని పరిస్థితిని ఎదిరి ఎదిరిస్తాం. ఏమి చేతగాని పరిస్థితిని ఎదిరిస్తాం. ఏమి చేయలేని పరిస్థితి, ఒక అపాయం జరుగుతుంది, పూర్తిగా బ్లాక్ అయిపోయి ఉంటాం, ఏమి చేయలేం, ఏమి ఆలోచించడానికి వీలుండదు, ఏమి ఆలోచనలు రావు, ఏమి ఐడియాలు రావు. మనం కూడా అటువంటి సంఘటనల్ని ఫేస్ చేస్తుంటాం. అప్పుడు నువ్వు ఎలా ఉండాలి అంటే ఆ ప్రచండ భానులాగా ఉండాలి. ఆ సమయ ఆ సమయ ఆ సమయంలో సమన్వయంగా ఉంటూ, సానునయంగా ఉంటూ, సంయమనంతో ఉంటూ, ఆ సమస్య దాటిన తర్వాత, ఆ ప్రమాదాన్ని దాటిన తర్వాత ప్రచండ బాణుల్లాగా నువ్వు ఉండాలి అనేటటువంటి అంశం ప్రచండ బాణుడు రూపంలో ఆ ప్రకాశాన్ని నువ్వు అందుకుంటావు. ఇది మూడవ ప్రయోజనం. సూర్యుడు కనిపించట్లేదంటే లేడని కాదు, సూర్యుడు కనిపించని స్థితిలో నేనున్నాను అనేటటువంటి సత్యాన్ని తెలుసుకుంటావు, జ్ఞానాన్ని తెలుసుకుంటావు. సూర్యుడు లేకపోయినా సరే సూర్యుడి యొక్క ఉనికిని నీవు జ్ఞానపరంగా తెలుసుకునే, జ్ఞానపరంగా ఎదగడానికి ఈ పౌరాణిక ఘట్టం, ఈ సదాచారం నిన్ను ఉన్నత స్థితికి చేరుస్తుంది, జ్ఞానపరంగా ఎదిగేలా చేస్తుంది. ఇది నాలుగవ ప్రయోజనం.
ఐదవ ప్రయోజనం. అలాగే దైవం కూడా అంతే. దైవం కనపడట్లేదు అంటే దైవం లేడని కాదు, దైవం యొక్క ఉనికిని నువ్వు దర్శించలేని స్థితిలో నువ్వు ఉన్నావు అని. అలా మరి దైవాన్ని దర్శించడం కోసం నువ్వు ఆధ్యాత్మికంగా ఎదగాలి, ఆధ్యాత్మిక స్థితిలో నువ్వు వృద్ధి పొందాలి, అప్పుడే నువ్వు దైవాన్ని దర్శించగలవు అనేటటువంటి అంశాన్ని కూడా ఈ సూర్యగ్రహణం అనేటటువంటి ఆచారం నీకు అందిస్తుంది. ఆధ్యాత్మికంగా నువ్వు ఎదగడానికి అది ప్రేరేపణగా నిలుస్తుంది. ఇది ఐదవ ప్రయోజనం. నీ చుట్టూ తిరుగుతూ నీతో మసలుతూ మంచి అనిపించుకుంటున్నటువంటి వాళ్ళు నీ బలహీనమైన క్షణంలో నీ నుండి సహాయాన్ని పొందిన వాళ్ళైనా సరే నీ బలహీనమైన క్షణాల్లో నీకు దూరం అవుతారు, నీకెవరు సహాయం చేయరు. అటువంటి సమయంలో ఇది నువ్వు తెలుసుకొని ఎవరు నీ వాళ్ళు, ఎవరు నీ వాళ్ళు కాదు, ఎవరు నీకు అసలైన బంధువులు అనేది నువ్వు తెలుసుకొని ఉండడానికి ఈ సూర్యగ్రహణం అనేటటువంటి ఆచారం నిన్ను జ్ఞానపరంగా నిలిచేలాగా నిలబెడుతుంది ఈ సూర్యగ్రహణం అనేటటువంటి ఆచారం. అలాగే ఇది ఆరవ ప్రయోజనం. ప్రతి కష్ట సమయంలోనూ ప్రతి ప్రమాదకరమైనటువంటి అంశంలో నీతో ఎవరున్నారు, నీతో ఎవరు లేరు అనేటటువంటిది గుర్తించి నీతో ఎవరైతే కష్ట సమయంలో ఉన్నారో వారే నీకు నిజమైనటువంటి స్నేహితులు, నిజమైనటువంటి మిత్రులు, నిజమైనటువంటి బంధువులు అని తెలియచెప్పే జ్ఞానం ఈ సూర్యగ్రహణం ద్వారా నీకు అందుతుంది. ఇది ఆరవ ప్రయోజనం. సమస్యలే రాకుండా నువ్వు ఉండాలి. ఏ సమస్య రానియకుండా నువ్వు ఉంటూ ఆనందంగా జీవించడానికి ఈ సూర్యగ్రహణం అనేటటువంటి ఘట్టాన్ని సృష్టిని ముందు ఒక పాఠంలా నిలిపింది అని తెలుసుకొని ఆ పాఠాన్ని నువ్వు గ్రహించి నీ జీవితంలో ఆచరించి ఏ సమస్యలు లేకుండా, ఏ కష్టాలు రాకుండా పూర్తి స్థాయి సమృద్ధితో, ఆకర్షణతో నువ్వు జీవించడానికి ఈ సూర్యగ్రహణం అనేటటువంటి ఆచారం ఒక గొప్ప ఆచారంగా నువ్వు ఆచరిస్తావని మన సనాతన సంస్కృతి, హిందూ ధర్మం ఇది ఆచారంగా నీ ముందుంచింది. ఇలా ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి సూర్యగ్రహణాన్ని మూఢనమ్మకం అంటామా? ఏది మూఢనమ్మకం, ఏది మూఢాచారం కూడా తెలుసుకోలేని పరిస్థితిలో మనం ఉన్నామా? శాస్త్రాన్ని నీవు సరిగా సమన్వయం చేసుకోలేనప్పుడు అది మూఢాచారం అవుతుంది. శాస్త్రాన్ని నువ్వు సరిగా సమన్వయం చేసుకున్నప్పుడు అది సదాచారం అవుతుంది. ఇలాంటివి ఎన్నో అంశాలు హిందూ సంస్కృతిలో ఇవి మూఢాచారాలు అని అంటారు. నిజానికి అక్కడ జరుగుతున్నది ఏంటంటే వారు శాస్త్రాన్ని సరిగ్గా సమన్వయం చేసుకోలేరు. శాస్త్రం చెప్పింది ఒకటి, వారు ఆచరిస్తున్నది ఒకటి. శాస్త్రం చెప్పిన విధంగా గనక వారు ఆచరించి ఉంటే దాన్ని ఎవ్వరు కాదనరు, ఎవరు కూడా దాన్ని వ్యతిరేకించరు. శాస్త్రాన్ని సరిగ్గా ఆచరించలేకపోవడం వల్ల, శాస్త్రాన్ని సరిగ్గా సమన్వయం చేసుకోకలే చేసుకోకపోవడం వల్లే ఈ విధమైనటువంటి వ్యవస్థ ఏర్పడిందని నేను పూర్తి స్థాయిలో మీకు విన్నవిస్తున్నాను.
అన్నీ అంతే, అన్ని ఆచారాలు, అన్ని సాంప్రదాయాలు ఏదైతే ఇది ఇలా జరుగుతుంది మీ హిందూ సంస్కృతి, ఇది ఇలా ఉంది మీ హిందూ ధర్మంలో అంటున్నారంటే అక్కడ శాస్త్ర సమన్వయం సరిగ్గా జరగలేదు. శాస్త్ర సమన్వయం సరిగ్గా జరగలేదు కాబట్టి ఆ విధమైనటువంటి ఆచారాన్ని మూఢాచారంగా గుర్తించాల్సి ఉంటుంది. శాస్త్రాన్ని ఎక్కడైతే నువ్వు సరిగ్గా సమన్వయం చేసుకుంటావో అది సదాచారంగా గుర్తిస్తాం. సరే, సదాచారమే అయినప్పటికీ కొందరు మూర్ఖంగా వాదిస్తుంటారు, మూర్ఖంగా మాట్లాడుతుంటారు, ఆఫ్ నాలెడ్జి పుంగవులు, జ్ఞానం మన్యులు, జ్ఞానం మాకే తెలుసు అని అనుకునేవాళ్ళు. ఇంకా వాళ్ళ మాటలు ఎవరు పట్టించుకోరు అనేటటువంటి అంశం లోక విదితమే కాబట్టి ఈరోజు సూర్యగ్రహణం గురించి ఈ విధంగా ఎలా అయితే ఒక ఆచారం మనకి ఏడు ప్రయోజనాలను అందిస్తుందో అలా ప్రతి ఆచారం మనకి ఏడు ప్రయోజనాలను అందిస్తుంది. ఈ అంశం మీకు ఆనందాన్ని ఇచ్చిందని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. మరొక వినూత్నమైనటువంటి అంశంతో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. ఓం తత్ సత్.